ఈదులు పాలు చేశారు. మీకు తెలుసునో తెలీదో, నా ఆస్తిపాస్తులు ఇచ్చినానని చెప్తున్నారు పెద్దవారు. ఇవ్వలేదు సార్. మీ అందరికీ తెలుసు, రెండో పెళ్లి కూడా చేసుకున్నాను, ఆమెకు ఒక బిడ్డ ఉంది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఏం తప్పయ్యా? తప్ప అయింది. నాకు నా కోరిక ఉన్నది, నేను చేసుకున్నాను, అయిపోయింది. ఆయన ఎప్పుడే వదిలేసినామండి. ఏంది నేను చేసిన తప్ప? ఏం చేశానయ్యా? నీ కాడు ఉండే యథవనాయాళ్ళంతా నీకు చెప్తే నువ్వు వింటావా? దుత్తలూరు ఒకడు, వీడి ఉదయగిరి వాళ్ళు ఇద్దరు నీ కాడ దొబ్బి తింటా. వాళ్ళకి ఆయన ఏం పదార్థాలు పెడతాడు తెలుసా? Dry fruits. ఏది నా వాళ్ళు సంచులు పట్టుకొని డబ్బులు సంచులు తిరుగుతుంటారు, ఎందుకంటే ఆ డబ్బులు తెక్కుపోవటానికి. చెప్పాలి, ఈరోజు నన్ను ఈదులు పాలు చేశారు. మీకు తెలుసునో తెలీదో, నా ఆస్తిపాస్తులు ఇచ్చినానని చెప్తున్నారు పెద్దవారు. ఇవ్వలేదు సార్, నాకేమీ ఇలా అంత ఉత్తమాటలు. నాకు భార్యా బిడ్డల్ని కూడా దూరం చేశారు. నేను మీ అందరికీ తెలుసు, రెండో పెళ్లి కూడా చేసుకున్నాను, ఆమెకు ఒక బిడ్డ ఉంది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఏం తప్పయ్యా? తప్ప అయింది. నాకు నా కోరిక ఉన్నది, నేను చేసుకున్నాను, అయిపోయింది. ప్రాణప్రయులు అందరూ కూడా తెలుసు నా చేష్టాలు. నేనేం కాదల్లా, నేనేదో చేశాను. ఏంది నాన్న, ఏందిరా నా ఆళ్ళారు మీకు బలివాడు దొరికిందో, నా సంగతి మీకు తెలుసు కదా. అందుకని నేను చేసింది తప్పు కాదు. అయితే ఇక్కడ ఎక్కడ తప్పు జరిగిందంటే వాళ్ళు అర్థం చేసుకోవటంలో తప్పు జరిగింది. ఆయనకి సలహాలు ఇచ్చేటటువంటి దుర్మార్గులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే రాజమోహన్ రెడ్డి గారు బాగా ఇంటారు మేము చెప్తే ఈయన వల్ల వేసుకోవచ్చు అని వల్ల వేసుకున్నారు. వల్ల వేసుకుంటే నువ్వు ఆయనైనా ఏం చేయాలా? అది పెద్ద ఇష్యూ కాదు, పెద్ద కారణమే కాదు. నన్ను ఎందుకండి దూరం చేసుకోవటం? నేనేం చేసినానని పెద్ద నాకు బాగలేకపోతే ఆ శాంతమ్మ ఆ బిడ్డ నన్ను అపోలో హాస్పిటల్కి నెల్లూరుకి తీసుకుపోయి వాళ్ళు, నేను ఆ రోజు అయిపోయే పరిస్థితిలో ఉన్నాను. డాక్టర్లు ఏదో టయానికి వచ్చినారమ్మా, బ్రతుకుతాడు కానీ అయినా వాళ్ళ వాళ్ళకి చెప్పండి అమ్మా అని అన్నారు. వాళ్ళ వాళ్ళకి చెప్పండి అని ఆ శాంతమ్మ, మీరు చెప్పండి సార్, నేను చెప్తే వాళ్ళు నాకు నా మీద తిడతారు, మీరు ఎట్లయినా వాళ్ళకి చెప్పండి సార్, నేను వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను, మరి మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళ వాళ్ళు వచ్చేటట్టు చూడండి సార్. ఆయన అంటే గౌతమ్ రెడ్డి ఆ రోజు ఉన్నాడు. గౌతమ్ రెడ్డికి చెప్తే మాకు ఆయనకి సంబంధం లేదన్నాడు ఆ రోజే. ఈ పెద్ద మనిషికి ఈయనకి చెప్తే ఈయనేమన్నాడు, ఆయన ఎప్పుడే వదిలేసినామండి. ఏంది నేను చేసిన తప్పు? ఏం చేశానయ్యా? నీ కాడు ఉండే యథవనాయాళ్ళంతా నీకు చెప్తే నువ్వు వింటావా? దుత్తలూరు ఒకడు, వీడి ఉదయగిరి వాళ్ళు ఇద్దరు నీ కాడ దొబ్బి తింటా. వాళ్ళకి ఆయన ఏం పదార్థాలు పెడతాడు తెలుసా? Dry fruits. Dry fruits అంటే ఆయనకు ఒక రూమ్, ఆయన పక్కనే ఏసీ రూము. ఆయనకు ఈయనకు ఆవు పాలు గ్లాస్ ఇస్తే ఆయనకు 2 గ్లాసులు ఇవ్వాలంట. ఇది ఆడన్నా ఉందా? నేనేమైనా నీకు చాకరీ చేసిన లక్ష్మణ్ నాటి తమ్ముడిని నేనుండి నీకు చాకరీ చేస్తే నేను ఆర్థికంగా పనుల మీద సహాయం చేస్తాను, రాజకీయంగా సహాయం చేస్తాను. నాకన్నా మించిన మగోడు ఎవడన్నా ఉండడా నీ కాడ?
నన్ను ఎందుకయ్యా దూరం చేయటం? నువ్వు అన్నని దూరం చేసుకున్నావు. వాడు మాటలు ఇది. దుత్తలూరుడు ఎవడండి మనకి? ఎవరు ఆ దుత్తలూరుడు? నాశనం చేశాడు మన మేకపాటి ఫ్యామిలీ. బయట ఏమో అతను ఏం చెప్తాడు? రోడ్ల మీదకే, రోడ్ల మీద ఏం చేయాలనుకుంటున్నాడు? ఒక రూపాయి లేదండి నా దగ్గర. శేఖర్ రెడ్డి రూపాయి ఉంటే ఏం చేస్తాడో మీ అందరికీ తెలుసు. లెఫ్ట్ రైట్ పీకాడు పాటుతా నేను. అలాంటి వ్యక్తిని నన్ను దూరం చేస్తారా? మీ రాజకీయం మేకపాటి వాళ్ళ రాజకీయం ఎవరు కట్టింది? ఆయనేం అక్కర్లేదంట. ఈనాటినే చేసాడు ఆయన. ఒక్క రూపాయి ఇలా నాకు పెద్ద అయినా అంతే లేదు. వాళ్ళకి ఆస్తి ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళు రానికుండా చేసుకున్నారు. నాకు చిన్న బిడ్డ ఉంది, నా కూతురే కదా ఈ అమ్మాయి కూడా. ఆ అమ్మాయి కూడా నేను పెళ్లి పేరెంట్ చేసుకోవాలి కదా. ఆ అమ్మాయి కూడా నాకు పట్టు అమ్మాయే కదా. ఆ అమ్మాయి కూడా నేను కట్టానికి డబ్బులు ఇవ్వాలి కదా. అంటే నాకు ఇరా మీరు, నేను మీ చార్జ్ చేస్తే వాడికి ఇస్తారా? వాడి ఇల్లు కట్టించున్నాయా వాడికి నెల్లూరులో? ఆ దుత్తలూరు ఆయనకి ఇల్లు కట్టించుండ్రు. వీళ్ళకి సాయిబులకి బ్రహ్మాండంగా డబ్బులు అందిస్తుంటాడు. ఏందయ్యా వాళ్ళంతా నీకంత దగ్గరోళ్ళు, నేను దూరం ఉండా. అందుకే నేను డిఫర్ అయినాను. డిఫర్ అయ్యి ఈరోజు వచ్చాను మీ దగ్గరికి. నేను ఒక న్యాయంగా ఒక మాట చెప్తున్నాను. శేఖర్ మామ మంచోడు అనుకునేవాళ్ళు నాకు సహాయం చేయండి. శేఖర్ అన్న మంచోడు అనుకునేవాళ్ళు, అన్నదమ్ములుగా ఉండేవాళ్ళు నాకు సహాయం చేయండి. ఇద్దరు కూడా మంచి వ్యక్తులు. ఈ గ్రామానికి నాకు సహాయం చేసిన వాళ్ళకి ఏం చేయాలన్నా నేను చేస్తాను. అన్ని పార్టీలు వాళ్ళు ఉన్నారు. రేపు మోడీ గారు ఢిల్లీలో ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మంచిని గమనించండి, మోసాన్ని టక్కర్ని. ఎవరండి వీళ్ళు? ఎవరు వీళ్ళు? బ్రాహ్మణపల్లెలో నానా హింసలు పడ్డోళ్ళం మేమండి. మేము ఇద్దరం సరోజనమ్మ నేను ఎంత కష్టపడ్డామో మీ అందరికీ తెలుసు. ఒక్కరు ఇప్పుడు ఈయన 5 తూర్లు ఎంపీ చేసినాడండి, ఒక్కరు లేరండి నెల్లూరు జిల్లాలో. ఒక్కరు కూడా మంచి ఫ్రెండ్ స్నేహితుడు ఎవరు లేరండి. ఎందుకంటే మనం ఎంపీలుగా చేసుకోవటం ఇది తమాషాక? మీరు ఏం చేసినారు? ఆ గౌతమ్ ఉంటే ఏదో మంచిగానే జరిగేది. ఆ దేవుడు ఎందుకునో అట్టగా మరి తీసుకుపోయినాడు, ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పుడుండే కట్ట ఇప్పుడు మీకు ఎవరండి? ఎవరు నీకు ఇక్కడ రాజకీయం చేసేవాళ్ళు? ఏపినా వాళ్ళ? మరి వాళ్ళు ఊర్లో వాళ్ళు ఎందుకు రాజకీయంగా ఎదగలేకపోయినారు? వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏపినా వాళ్ళు సంచులు పట్టుకొని డబ్బులు సంచులు తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఆ డబ్బులు తెక్కుపోవటానికి, అంతే కదా. ఎందుకు తిరుగుతుంటారు? అట్టా టోళ్ళండి వీళ్ళు. ఇట్లాంటి పెద్ద మనుషుల్ని నువ్వు పెట్టుకొని ఆడ నిన్ను కూలదోసే వాళ్ళని, మన కుటుంబ పరువును కూడా నాశనం చేసేట్టు. నేను చేసింది నాశనం కాదు, మీరు చేసుకున్నారు నాశనం. మీరు లేనిపోయిన మాటలు నన్ను మాట్లాడినారు. శాంతమ్మను కూడా ఎట్టంటే అట ఆయన పెద్ద మనిషి, ఆయన మాట్లాడకూడదట. అట్టటోడు ఆ అమ్మాయిని ఆమెను కూడా ఎట్టంటే అటు మాట్లాడినాడు. ఏం ఆమె ఎంఎస్సి చదువుకున్నది, బీఈడి చేసింది, తెలియగలది. నన్ను ప్రాణాలు కాపాడింది ఎవరంటే ఆమె. ఆమె లేకపోతే నేను ఎక్కడో పోయి ఉండేవాడిని.
ఏ మట్టిలోనే కలిసిపోయిండేవాడిని. మేము ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. నాకు మరి ఆ రోజు కరోనా కూడా వచ్చింది. కరోనా వచ్చిన రోజు మనుషులు ఎవరు ఒకరికొకరికి దగ్గర కూడా ఉండరు. అయినా ఒక డెసిషన్కి వచ్చాం, పోతాం, పోతే ముగ్గురు పోదాం, లేకపోతే భగవంతుడు బతికిస్తే ముగ్గురు బతికిస్తారనే డెసిషన్తో పోయి మళ్ళా మెడ్రాస్ అపోలోలో చేరి ఆడి నుంచి ఫోన్ చేసినా మాకు అతనికి సంబంధం లేదు, ఎప్పుడో వదిలేసినాం అని చెప్పి వదిలేసి నాకు భార్యా బిడ్డల్ని అందరినీ దూరం చేసిన వాళ్ళు మీరు. ఆ భార్య బిడ్డల్ని బుద్ధి దూరం చేస్తే ఈ భార్యా బిడ్డల్ని కూడా మీరు దూరం చేసి మమ్మల్ని ఈదుల మీద ఈ ఈదుల్లోకి పంపించి మీరు మమ్మల్ని ఈ రోజు మీరు ఈ వేదిక మీద నుంచి నన్ను మాట్లాడే ఆవేదనతో మాట్లాడే పద్ధతికి తీసుకొచ్చింది ఎవరంటే ఆ దుత్తల రోడ్డు, ఆ సాయిబులు ఇద్దరు, ఆ రాజమోహన్ రెడ్డి. ఇది అందుకని నేను ఇక్కడికి ఓపెన్గా రావాల్సి వచ్చింది. వచ్చాను. ఇప్పుడు కూడా నాకు ఆరోగ్యం సరిగా ఉండటంలే, అయినా కానీ నేను పోరాడతాను. నేను మొండోని, మీకు అందరికీ తెలుసు. ఏ దేనికి వచ్చినా కానీ ఏదైనా తొడగొట్టేవాడే కానీ ఏమి తగ్గేవాడు కాదు. నేను ఎప్పుడో మన ఊర్లో నువ్వు పంపించావు వాడి దుత్తలు ఇంట్లో నుంచి బయటికి పంపించావు, సాయిబులు రాని మాకు ఎవరు వాడు మన ఊరికి వచ్చేదానికి? ఏం నాది నాకు లేదా హక్కు ఆ ఇంట్లో? నేను ఎగ్గిరెడ్డి కొడుకుని కదా. ఏమయ్యా మీరు ఏం తమాషా పడతారా? మీరున్నారు, గ్రామీణ పిల్లలు అన్నదమ్ములు ఉన్నారు, మీరు శుద్ధంగా పంచుకున్నారు కదా ఎంతో ఇంతో. అన్నదమ్ములు ఉన్న కుటుంబాలన్నీ పంచుకున్నాయి కదా విడిపోయిన వాళ్ళు. అటనే మాది మాకు బాధ్యము, మాకు ఈకుండా ఇచ్చేసామండి. ఆయనకి ఇస్తే ఆడాడ ఆడ పెట్టుకున్నాడంట. ఆడ పెట్టుకుంటే గుద్దలు పెట్టుకోవాల్సింది. నేను ఆడ పెట్టుకున్నారా? ఏమి ఇచ్చినాడు ఆడ పెట్టుకున్నారు మీరు. నేను ఆ రాజారెడ్డి, రాజమోహన్ రెడ్డి ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్న విధంగా ఇంకా 10% తగ్గించి పాడను ఒకటి. నేను కానీ దానికి మాట నోరెత్తి చెప్పుతో కొట్టండి. మీరు ఇవ్వకుండా ఇచ్చినానని ప్రజలకి ప్రెస్కి చెప్పి ఆ కాంతమ్మని ఎట్టంటే అట్ట మాట్లాడి మమ్మల్ని అవమానం చేసి మమ్మల్ని ఈదుపాలు చేసి మీరు ఏదో పెద్ద ఎవడు పోతా ఏమి ఎత్తుకుపోయినాడా? గౌతమ్ చనిపోయినాడు, నీ కొడుకు, నీకున్నది వేల వేల కోట్లు ఏమి ఎత్తుకుపోయినాడు? రేపు నువ్వు ఎత్తుకుపోతావా రాజమంటే? నువ్వు ఎత్తుకుపోతా? ఏమైతే ఎవరైతే నీ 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 భార్య ఎత్తుకుపోతా? ఎవరు ఎత్తుకుపోతారా? దీనికి కారణం ఆయన, ఆయన భార్య, అదో వాడు వెంకటేశ్వర రెడ్డి ఎవరు వాడు దుత్తలోడు, అదోడు సాయిబులు ఇద్దరు ఆ ఊరోళ్ళు, వాళ్ళు నాశనం చేశారు మేకపాటి కుటుంబాన్ని. రాజకీయంలో ఎంత ఎదిగిచ్చామో అంత దురదృష్టకరంగా తయారు చేశారు. ఆయన ఇప్పుడు రాజారెడ్డి నేను తెచ్చి పెట్టుకుంటున్నాడు ఉదయగిరిలో. ఆయన ఏం చేస్తాడో చూడాలి. ఆయన నాకు ఇచ్చినాను అంటాడు. నా ఆస్తిపాస్తులు అమ్మకని ఇంకొచ్చి ఎలక్షన్లో పెడుతున్నాడు డబ్బులు. ఇప్పుడు ఆ గురుడు నా ఎలక్షన్ నాకు ఇచ్చిన భాగాలలో పరిష్కారం చేసి నా ఎలక్షన్లో నాకు ఖర్చు పెట్టిన డబ్బు కూడా బాగా పరిష్కారాలు పట్టేసుకున్నారండి. మీకు చెప్తున్నాను బ్రాహ్మణ వాళ్ళకి.
నాకు బాగా పరిష్కారాల్లో నా ఎలక్షన్ వాళ్ళు నా ఎలక్షన్ పెట్టిన డబ్బులు కూడా పట్టుకున్నారు. ఆయన రాజగోపాల్ రెడ్డి బెంగళూరులో ఇవ్వాల్సినది అన్ని ఆస్తుల్లో అమ్మి పాలుకి దానిలో నుంచి తెచ్చి ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ చేస్తున్నారు. అంటే ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడైనా మిమ్మల్ని వదిలిపెట్టను నేను. నాకు రావాల్సినది నాకు ఖచ్చితంగా ఈకపోతే నా కాడ కూడా బిసలు ఉన్నాయి, నా బిసలు నాకు తెలుసు. నాకు వీళ్ళందరూ కూడా సహాయం చేస్తారు. ఎంపీ గారు రేపు ఎంపీగా గెలిచేది ప్రభాకర్ రెడ్డి, రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. నేను వాళ్ళ చేత సహాయం పొందే సహాయం పొందుతాను. గ్రామాన్ని కూడా ఏం చేయించాలో ఖచ్చితంగా చేయిస్తాను. నాకు తెలిసి ఏం చేయాల్సి ఉన్నది, పౌరుషంలో ఏం తగ్గేది లేదు. నేను ఆ రోజు మీ కొరకే ఎంత కష్టపడ్డాను మీ అందరికీ తెలుసు. మాగుంటోళ్లకు నేను తప్పుకునేంత పద్ధతి తీసుకున్నాను, గొడ్డోళ్ళు కత్తులు తీసుకొని మీకు అందరికీ తెలుసు. రోడ్డు మీద అంత త్యాగం చేసిన వాడిని వాడు ఎవడు ఆఫ్టర్ అమ్మ చెత్తనాయలు వాడు చెప్పినట్టు నువ్వు నాకు దుర్మార్గం చేస్తావా? ఎవడే వాడు? వాడు దుత్తున్నాడు. వాడు వచ్చి నీ ఇంట్లోకి చేరి వాడు చెప్పినట్టు మా మీద నువ్వు ప్రయోగిస్తావా? మా భాగాలు మాకీరా, మా ఆస్తులు మాకీరా? ఏమైనా నేను ఆయన చేసుకుంటే ఆమె ఏం అడ్డపడింది మీకు? ఏం చేసింది ఆమె? నా ప్రాణాలు కాపాడింది ఆమె. నాకు బిడ్డ ఉందయ్యా, ముగ్గురు పోతే ముగ్గురు పోవాలనుకున్నాము, మేము త్యాగం చేసే.